మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
సూర్య నటించిన తాజా చిత్రం కరుప్పు పై అంచనాలు భారీగా ఉన్నాయి. త్రిషతో కలిసి నటిస్తున్న ఈ సినిమాలో court drama, action, comedy, family elements ఉన్నాయని తెలుస్తోంది. మొదటి రివ్యూలు సినిమా విజయవంతం కాబోతుందని సూచిస్తున్నాయి. సూర్యకి సరైన హిట్ పడి చాలా రోజులవుతుంది. ఓటీటీలో వచ్చిన జై భీమ్ చిత్రంతో అలరించారు. ఈ మూవీ విశేష ఆదరణ పొందింది. అంతేకాదు, ఇందులో నటనకుగాను ఉత్తమ జాతీయ నటుడిగా నేషనల్ అవార్డుని కూడా అందుకున్నారు. ఆ తర్వాత ఆయన నటించిన ఏ సినిమా ఆడియన్స్ని అలరించలేకపోయింది. భారీ అంచనాలతో వచ్చిన కంగువా డిజప్పాయింట్ చేసింది. ఈ మధ్య వచ్చిన రెట్రో మూవీ కూడా ఆడలేదు. ఇలా వరుసగా మంచి అంచనాల మధ్య వచ్చిన సినిమాలు పరాజయం చెందడంతో అభిమానులు డిజప్పాయింటింగ్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అందరి ఆశలు, చివరికి సూర్య ఆశలు కూడా కరుప్పు మూవీపైనే ఉన్నాయని చెప్పొచ్చు. కరుప్పు మూవీలో సూర్య సరసన త్రిష నటిస్తోంది. ఈ ఇద్దరు కలిసి నాలుగోసారి నటిస్తున్నారు. గతంలో మౌనం పేసియదే, ఆరు ఆయుధ ఎళుత్తు చిత్రాల్లో నటించారు. వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఆకట్టుకోవడంతో తాజా చిత్రంపై కూడా అంచనాలు నెలకొన్నాయి. కరుప్పు చిత్రానికి సాయి అభ్యంకర్ సంగీతం అందించారు. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ బ్యానర్పై ఎస్.ఆర్. ప్రభు నిర్మించారు. ఆర్జే బాలాజీ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. నటుడు, దర్శకుడు అయిన ఆర్జే బాలాజీ ఈ సినిమాని తనదైన స్టైల్లో ఊరమాస్ కమర్షియల్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నారు. ఆ మధ్య విడుదలైన టీజర్ని బట్టి ఈ విషయానికి అర్థమవుతుంది. ఇందులో వింటేజ్ సూర్యని చూడొచ్చు. కరుప్పు చిత్రంలో సూర్య ద్విపాత్రాభినయం చేస్తున్నట్టు తెలుస్తోంది. లేదంటే ఆయన పాత్రలో రెండు షేడ్స్ ఉండబోతున్నాయని తెలుస్తోంది. మంచి కామెడీ, ఫ్యామిలీ ఎలిమెంట్లు, ఆధ్యాత్మిక అంశాలతో పాటు అదిరిపోయే యాక్షన్ సీన్లు ఉన్నాయి. అవన్నీ టీజర్లో విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇన్నాళ్లకి సూర్య పర్ఫెక్ట్ కమర్షియల్ మూవీ చేస్తున్నారని, హిట్ పక్కా అని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఈ సినిమా ఎలా ఉండబోతుందనేది ఫస్ట్ రివ్యూ వచ్చింది. నటుడు నట్టి సుబ్రమణ్యం తన మొదటి సమీక్షను వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ, ఆర్జే బాలాజీ ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారని, తన బెస్ట్ ఇచ్చారని చెప్పారు. ఈ సినిమాలో కోర్టులో కేసులను ఎలా డీల్ చేస్తారో చూపించారు. రియాలిటీకి దగ్గరగా ఉంటుంది. ఆ ఎలిమెంట్లు బాగా ఆకట్టుకుంటాయి. మంచి దైవభక్తితో కూడిన కథాంశం ఉందని, అది ఆసక్తికరంగా ఉంటుందని చెప్పారు. యాక్షన్ సీన్లు, అందులో సూర్య యాక్షన్ వేరే లెవెల్ అని తెలిపారు. ఇప్పుడు నట్టి చెప్పిన మాటలు సూర్య అభిమానుల్లో ఆనందాన్ని నింపాయి. అదే సమయంలో ఈ మూవీ థియేటర్లలో మోత మోగిస్తుందని భావిస్తున్నారు. నటుడు నట్టి సుబ్రమణ్యం కామెంట్స్ సినిమాపై అంచనాలు పెంచాయి. అదే సమయంలో సినిమా ఎలా ఉండబోతుందనేది క్లారిటీ ఇచ్చింది. సినిమా కోసం ఫ్యాన్స్, సాధారణ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ చిత్రాన్ని దీపావళికి విడుదల చేయాలని భావించారు. కానీ రిలీజ్ వాయిదా పడుతుందట. వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. ఈ రిలీజ్ డేట్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. మొత్తంగా కరుప్పు సినిమా సూర్య అభిమానులను నిరాశపరచదని, మంచి కమర్షియల్ హిట్గా నిలుస్తుందని ఫస్ట్ రివ్యూ సూచిస్తోంది. థియేటర్లలో మంచి మోత పడే అవకాశాలున్నాయి.